దోస్తులు అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం అన్నమాట. ప్రపంచ సినిమా చరిత్ర రంగంలోనే మొట్టమొదటి సినిమా, ఎలాంటి బడ్జెట్ లేని సినిమా అన్నమాట. ఈ సినిమాకి అందరూ కూడా ఫ్రీగా అయితే వర్క్ చేసినారు. కాకపోతే మనం పబ్లిసిటీ చేసుకోవాలి కాబట్టి దానికి డబ్బులు అవసరం పడతాయి కాబట్టి మేము ఆ స్పాన్సర్ల కోసం అని వెతకడం జరిగింది. అలాగే గూగుల్ పే, ఫోన్పే నెంబర్ కూడా ఇచ్చామన్నమాట. ఐదు సంవత్సరాల కష్టంతో కూడుకున్న సినిమా మొత్తానికి ఈ నెల పంతొమ్మిదో తారీఖున థియేటర్లో రిలీజ్ అవ్వబోతుందన్నమాట. సో ఫ్రెండ్స్, మీరంతా కూడా ఆ రోజు ఏ పనున్నా కూడా వదులుకొని మా సినిమా అయితే చూడండి. ఆ, చాలా బాగుంటుంది. అప్కమింగ్ ఫిల్మ్ మేకర్స్కి ఎంతో ఉపయోగపడుతుందన్నమాట. ఎలాంటి ఈక్విప్మెంట్ లేకుండా, ఎలాంటి బడ్జెట్ లేకుండా, ఎలాంటి లైటింగ్ లేకుండా సింగిల్ కెమెరా, సింగిల్ లెన్స్తోనైతే ఆ, ఈ సినిమా చేయడం అయితే జరిగిందన్నమాట. చాలా న్యాచురల్గా ఉంటుంది, ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుందన్నమాట. లేట్ చేయకుండా ఈ నెల పంతొమ్మిదో తారీఖున తప్పకుండా థియేటర్కి వెళ్ళి అయితే సినిమా అయితే చూడండి. మీరు మాకు చేయాల్సిన సాయం ఒకటే, మేము పెట్టే ప్రతి పోస్ట్ కూడా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ స్టేటస్ ఈ విధంగా ప్రతిదీ కూడా మీకు తోచినంత ఆ, వీలుగా సోషల్ మీడియాలో అయితే పబ్లిసిటీ అయితే చేయండి. దీని ద్వారా చాలామందికి కొత్త వ్యక్తులకైతే ఆ, ఈ సినిమా గురించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది అన్నమాట. So thank you, thank you all.